పొగ త్రాగుట, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and alcohol consumption are injurious to health. Friend అసలు ఎవరి ఫ్రెండ్? మనకు అమ్మా నాన్న తెలుసు, అక్క తమ్ముడు తెలుసు, అన్నయ్య చెల్లెలు తెలుసు, అత్తామామలు తెలుసు, అలాగే బాబాయ్ పిన్ని కూడా తెలుసు. మరి ఫ్రెండ్ ఎవరు? ఈ ఫ్రెండ్ ఎక్కడి నుంచి పుట్టాడు అంటే మనలో నుంచి పుట్టాడు ఈ ఫ్రెండ్. ఒక మనిషికి ఇంకో మనిషికి మధ్య ఉన్న అవసరం కోసమే ఈ ఫ్రెండ్షిప్ అనేది పుట్టింది. దాన్ని లీడ్ చేస్తున్న వాళ్ళే ఈ ఫ్రెండ్స్ అయ్యారు. ఫ్రెండ్షిప్ అంటే కేవలం మనుషులదే కాదు, యావత్ ప్రాణికోటిది కూడా. మనుషులతో పాటుగా ఈ జంతువులు, పక్షులు, పాములు, ఇంకా అనేక రకమైన వాటి మధ్య ఉన్న అత్యున్నత బంధాన్ని మన ఫ్రెండ్షిప్ అంటాం. ఈ ఫ్రెండ్షిప్ దేవుడిచ్చిన ఓ వరం, మనిషి పొందిన సృజనాత్మకత. ఫ్రెండ్షిప్ అనేది అవసరం కోసం చేయకూడదు అంటారు, కానీ ప్రతి ఫ్రెండ్షిప్లో ఏదో అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. వాడు నా పక్కనుంటే బాగుంటుందన్న అవసరం, వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే బాగా చదవచ్చన్న ఇంకో అవసరం, వీడితో ఉంటే జీవితాంతం మొత్తం హ్యాపీగా గడిపచ్చని ఇంకో అవసరం. మరీ ఏదో పెద్ద పెద్ద అవసరాలు కాకపోయినా ఇలా ఏదో చిన్న చిన్న అవసరాల మధ్యన ఈ ఫ్రెండ్షిప్ అనేది పుడుతుంది. ఇప్పటి వరకు నేను చూసిన ఫ్రెండ్షిప్లన్నీ కూడా ఇలాగే ఉన్నాయి, ఎప్పుడూ కొత్తగా ఫీల్ అవ్వలేదు. కానీ ఓ ఇద్దరి విషయంలో మాత్రం చాలా డిఫరెంట్గా ఫీల్ అవ్వాను. వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ చూస్తే ఓటమి కూడా గెలుపైపోద్ది. నిప్పైనా సరే నీరుగా మారి జల్లులు కురవాల్సిందే. వీళ్ళ ఫ్రెండ్షిప్లో కూడా చాలా మనస్పర్ధలు, అనేక ఇబ్బందులు, ఎన్నో కష్టాలు ఎదురైనాయి. కానీ వాళ్ళు దాన్ని ఎదుర్కొనే విధానం చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను.
మనిషి అన్నాక పాప పనులు చేయకూడదు అంటారు, కానీ మేము మాత్రం కేవలం వీళ్ళ ఫ్రెండ్షిప్ విషయంలోనే చాలా పెద్ద తప్పు చేశాం. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా వాళ్ళు లేచిన విధానం చూసి చాలా షాక్ అయిపోయాను. సమస్యను పరిష్కరించిన మార్గాన్ని చూసి చాలా స్టన్ అయిపోయాను. అలా ఫ్రెండ్షిప్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఆ ఇద్దరు స్నేహితులు కాస్త చెప్తాను చూడండి. ఫ్రేమ్ స్టార్టింగ్లోనే పుస్తకంతో తెగ కుస్తీ పడుతున్న యువకుడి పేరు ప్రేమ్. మనోడు ఇంతలా కష్టపడుతున్నాడంటే ఒకటి ఇది హోంవర్క్ అయినా అయ్యి ఉండాలి, లేదా ఏదైనా ఎగ్జామ్ ప్రిపరేషన్ అనుకోవాలి. కానీ ఇది ఆ రెండింటికి సంబంధించిన వర్క్ కాదు. ఇదంతా కేవలం ఒక సైన్స్ ప్రాజెక్ట్ కోసం. అసలు సైన్స్ అంటేనే కొత్తదనం, ఇంక దానికి సంబంధించిన ప్రాజెక్ట్ అంటే ఎలా ఉండాలి, అంతే సరికొత్తగా ఉండాలి. సైన్స్ the next day అనే కంపెనీ వాళ్ళు కండక్ట్ చేస్తున్న సైన్స్ ఫేర్ కోసమే మనోడి ప్రాజెక్ట్. ఈ సైన్స్ ఫేర్లో కనుక గెలిస్తే ప్రైజ్ మెడల్తో పాటు 2 lakhs cash prize కూడా ఉంది. కానీ ప్రేమ్ ఈ సైన్స్ ఫేర్లో నెగ్గడానికో, ప్రైజ్ మెడల్ పొందడానికో, లేదంటే దురాశ ఎక్కువైపోయి ఆ 2 లక్షలు సంపాదించడానికో మనోడి ప్రాజెక్ట్ చేయట్లేదు. ప్రస్తుతం వాహనాల సంఖ్య రోజు రోజుకి బాగా పెరిగిపోయింది. సంఖ్యతో పాటుగా వాటి వల్ల ఏర్పడే ట్రాఫిక్ జామ్లు, యాక్సిడెంట్లు ఇలాంటి అనర్థాలు నిమిషం నిమిషానికి ఏటిగట్టు దాటిన వరదలా పోటెత్తుతున్నాయి. ఈ వాహన ప్రమాదాల వల్ల మనుషులు రోజుకి కొన్ని వందల మంది, నెలకి కొన్ని వేల మంది, సంవత్సరానికి కొన్ని లక్షల మంది చనిపోతున్నారు. అసలు ఈ యాక్సిడెంట్ జరగడానికి ముఖ్య కారణం వాటి రాకడను మనం పసిగట్టలేకపోవడం. అందుకే ఈ అనర్థాలన్నీ. మన ప్రేమ చేసిన ప్రాజెక్ట్ కూడా దీనికి సంబంధించింది. రేడియేషన్ డిటెక్షన్ థియరీ సాయంతో వాహన రాకలు ముందే పసిగట్టి దానిని సమ్ టెక్నాలజీ సూచింపగలిగితే యాక్సిడెంట్ని ఎంతవరకు తగ్గించవచ్చు, అలాగే ఎంత మేరకు వాటిని నిర్మూలించవచ్చు అన్న కాన్సెప్టే మన ఈ ప్రేమ్ ప్రాజెక్ట్. అండ్ అలాగే ఇక్కడ ల్యాప్టాప్ని తనదైన స్టైల్లో వీరబాదుడు బాదుతున్న ఈ బాదుడు బాద్షా పేరు జీవన్. జీవన్ కూడా సేమ్ ప్రేమ్ లాగే అదే కాంపిటీషన్ కోసం ప్రాజెక్ట్ చేస్తున్నాడు. బై the way వీడిద్దరు ఫ్రెండ్స్ కూడా. ప్రేమ్ చేస్తున్న ప్రాజెక్ట్ ఓ ఎత్తు అయితే మన జీవన్ ప్రాజెక్ట్ ఇంకో ఎత్తు.
ప్రేమ్ చేస్తున్న ప్రాజెక్ట్ రేడియేషన్ డిటెక్షన్ మీద బేస్ అయి ఉంటే, మన జీవన్ చేస్తున్న ప్రాజెక్ట్ మాత్రం కంప్యూటరైజ్డ్ హ్యాండ్ రైటింగ్ అనే ఒక డిజిటలైజ్డ్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ గురించి క్లారిటీగా చెప్పాలంటే మనం రోజు అలాగే మనం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో పేపర్లు వాడుతున్నాం. ఎగ్జామ్స్, రికార్డ్స్ మొదలగున వాడకాల కోసం ఏటా కొన్ని లక్షల చెట్టు నరుకుతున్నాం. పేపర్ వాడకాలను తగ్గించి కంప్యూటర్ని అనుసంధానం చేసే ప్రాజెక్టే మన జీవన్ ప్రాజెక్ట్. ప్రేమ్, జీవన్ వీళ్ళిద్దరు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే, ఒకడు నాకు ఆకాశంలో ఉన్న నక్షత్రాలు కావాలంటే ఇంకొకటి కష్టమని చెప్పి వాడు ఉదయం లేవగానే ఆ నక్షత్రాలు వాడి ఇంట్లో ప్రవేశపెట్టే రకం. ఏ పనైనా సరే ఇద్దరు కలిసి చేయడం వీళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు. వీళ్ళిద్దరి స్నేహం చూసి ముచ్చటపడిన వారు ఉన్నారు, అలాగే ఈర్ష్య కోపంతో రగిలిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఒకడు మాత్రం అన్నీ తనలో మిక్స్ చేసుకుని వీళ్ళు ఎప్పుడెప్పుడు దెబ్బ కొడదామని ఎదురు చూస్తున్నాడు. వీడే మిక్సర్ మ్యాన్. ప్రేమ్కి జీవన్కి బెస్ట్ ఫ్రెండ్గా ఉంటూ వాళ్ళని ఎప్పుడెప్పుడు వేసేద్దామని ఎదురు చూస్తున్న మహా దుర్మార్గుడు. ఈ దుర్మార్గుడి పేరు శివ. వీడెవడో కాదు, నేనే. నాకింతమంది వాళ్ళపైన జస్ట్ కోపం మాత్రమే ఉండేది. బట్ ఎప్పుడైతే వాళ్ళు జత కలిసి ప్రాజెక్ట్ చేస్తానని తెలిసిందో తెలియకుండా నేను కోపం కాస్త పగ్గా మారిపోయింది. ఇప్పుడు కూడా నేను కరెక్ట్గా ఎదురు చూస్తున్నా వాళ్ళని ఎప్పుడు వేసేద్దామని.
హలో చెప్పరా.
ఇంతకీ ఎక్కడ ఉన్నావురా?
నేను దారిలో ఉన్నాను, వచ్చేస్తున్నాను 10 నిమిషాలు.
త్వరగా ఛార్జర్ తేరా, ఇక్కడ ల్యాప్టాప్ పడుకుంది. త్వరగా
రే ఎన్ని షాపులు తిరిగితే కానీ దొరకలేదురా నీ ఛార్జరు. ఒక్క 10 నిమిషాలు ఆగలేవా?
ఒక్క 10 నిమిషాలు రాకపోతే నీకు ఉంటుందిరా.
ఒక్క 10 నిమిషాలు, అందులో నువ్వు టైం కౌంట్ చేసుకుంటున్నావు.
ప్రేము
ఫోన్లో యాక్సిడెంట్ శబ్దాలు పసిగట్టిన జీవన్ ప్రేమ్ని కాపాడదాని వెళ్తే అతనికి యాక్సిడెంట్లో కంపెనీ అవడానికి వెళ్ళినట్టయింది.
ఓ పక్కన ప్రేమ్ జీవన్లో యాక్సిడెంట్ బాధలో ఉంటే, నాకు ఈ టైంలో వీళ్ళిద్దరిని విడగొట్టడానికి ఒక మంచి ఐడియా దొరికింది. ఇక ఆలస్యం చేయకుండా రంగంలో దిగా. రే రే మామ, నిన్నేరా, లే, ఇప్పుడు ఎలా ఉంది?
ముందు కూర్చో.
రా, ఇప్పుడు ఎలా ఉంది? నీకు ఈ యాక్సిడెంట్ అనుకోకుండా జరిగింది అనుకున్నావా? ఒకటి చేస్తే జరిగింది. నీకు ఈ పరిస్థితి పట్టడానికి కారణం ఎవరో తెలుసా? ఇదంతా ఆ చెత్తనా కూడా జీవన్ కూడా వల్లే.
అబద్ధం చెప్పకు.
అబద్ధం కాకపోతే ఈ పాటిగా వాడికి ఫోన్ చేయాలిగా, అట్లీస్ట్ నీ సిచ్యువేషన్ నాకు తెలిసి ఉండాలిగా.
ఏమో తెలీదు.
సరేరా, ఉంటా మరి, ఆరోగ్యం జాగ్రత్త. వాడు గుర్తుంచుకో, ఊబిలో ఉన్న మట్టి చూడటానికి వరుసలో తడిచిన మట్టిలో ఉంటుంది, కానీ అడుగు పెడితే కానీ తెలియదు పెట్టింది ఊబిలోనని. ఆ జీవన్ గారు కూడా అంతే, వాడితో కాస్త జాగ్రత్తగా ఉండు. నేను చెప్పిన డైలాగ్ అర్థమేంటో నాకే తెలీదు, కానీ ప్రేమ మాత్రం అప్పుడే దానిలో ఉన్న పరమార్థాన్ని వెతకడం మొదలు పెట్టేశాడు. ఇక్కడ నేను మ్యాజిక్లు ఏం చేయలేదండి, జస్ట్ సింపుల్ లాజిక్ వాడాను. నా లాజిక్కి ప్రేమ్ బాగా కనెక్ట్ అయిపోయాడు. సేమ్ లాజిక్ని జీవన్ దగ్గర ఉపయోగం కూడా ఇచ్చాను, కానీ నా అటెంప్ట్ ఫెయిల్ అయింది. సరే ఉంటాను రా మామ, ఆరోగ్యం జాగ్రత్త.
పోరా పో.
జీవన్ దగ్గర నా ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయినా సెకండ్ అటెంప్ట్లో మాత్రం సక్సెస్ సాధించాను. వీళ్ళిద్దరూ నా లాజిక్కి బాగా కనెక్ట్ అయిపోయారు. కనెక్ట్ అయ్యారే తప్ప నేను వేసిన ప్లాన్ ప్రకారం ఎవరు అడ్వాన్స్ అవ్వట్లేదు. వీళ్ళిద్దరూ అడ్వాన్స్ అవ్వాలని, అడ్వాన్స్ అయ్యి ఒకరినొకరు కొట్టుకోవాలని ఒకసారి కొత్త ప్లాన్ వేసాను. నా ప్లాన్ ప్రకారంగానే ఇద్దరిని మళ్ళీ పలకరించడానికి వెళ్ళాను. ఈసారి వెళ్ళేసరికి ఇద్దరు మంచి నిద్రలో ఉన్నారు. సో ఎవరిని డిస్టర్బ్ చేయకుండా నా పని మొదలెట్టాను. జీవన్ ఫోన్ నుంచి జీవన్ వాయిస్తో ప్రేమ్ ఫోన్ చేశాను. అలాగే ప్రేమ్ నుంచి ప్రేమ్ వాయిస్తో జీవన్ ఫోన్ చేశాను. ఇలా ఫోన్ చేసి ఇద్దరి మధ్యన ఒక పెద్ద కుంపటి రేపాను. ఆ కుంపటి ఎంతవరకు వెళ్ళిందంటే ఇద్దరిని ఒకళ్ళు దున్నుకునేంతవరకు వెళ్ళింది.
మొత్తానికి నేను అనుకున్న సాధించాను. నా ప్లాన్ ప్రకారంగానే వాళ్ళని విడగొట్టడమే కాకుండా ఒకరినొకరిని కొట్టుకునేలా చేశాను. విడగొట్టడం అయితే విడగొట్టాను, కానీ నా ప్లాన్ మాత్రం ఎక్కువగా నిలవలేకపోయింది. నేను కొట్టిన దెబ్బ వీళ్ళిద్దరికన్నా ఎక్కువగా వీళ్ళ ప్రాజెక్టులు తగిలింది. ఆ దెబ్బే వీళ్ళిద్దరి ఆలోచనలు చాలా మార్పు తెచ్చింది. ఎంత మార్పు తెచ్చిందంటే ఒకరినొకరిని ఢీ కొట్టుకున్న వాళ్ళని ఆ మాత్రం కలిపేసేంత మార్పు. నేను కొట్టిన దెబ్బకి వాళ్ళ ఫ్రెండ్షిప్పే కాదు, వాళ్ళ ప్రాజెక్టులు ఆగిపోయాయి. ఏ పనైనా వీళ్ళిద్దరు కలిసి చేయడం బాగా అలవాటని నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. పాపం దానికి అలవాటు పడిపోయి కనీసం ప్రాజెక్ట్ ముందుకు కూడా నడిపించట్లేదు. ప్రేమ్ మాత్రం ఏదో రకంగా తన ప్రాజెక్ట్ని సాధిస్తున్నాడు. కానీ జీవనాలకు కాదుగా, అసలు తనకి తన ప్రాజెక్ట్ ఏంటో కూడా ఐడియా లేదు. ఇంకెలా కుదరదని తనే ముందు కాంప్రమైజ్ అవుతూ ఓ రోజు ప్రేమ్ ఫోన్ చేశాడు. అప్పటి వరకు బాగా నడిచిన నా ప్లాన్ ఈ దెబ్బతో మొత్తం పటాపంచలైంది.
హలో,
ఎలా ఉన్నావురా?
ఇంతకీ ఎక్కడ ఉన్నావు?
ఇక్కడేరా, మా షెడ్ దగ్గర ఉన్నాను. మరి నువ్వు?
పెట్టే వచ్చేస్తున్నాను.
సరే,
హైరా, ఎలా ఉన్నావు?
నన్ను క్షమించరా.
తప్పంతా నాదేరా.
కాదు, నా దగ్గర తప్పు.
సర్లే ఇంకొదిలేయి.
ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి ఇంకా 10 రోజులే ఉందిరా. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రాజెక్ట్ ఇంకా 50% కూడా కంప్లీట్ చేయలేదు.
రే నేను వచ్చేసాను కదా, పద దాని సంగతి చూద్దాం.
సరే పద.
రే ఎందుకే రిప్రజెంటేషన్ నోట్స్లు ఉన్నాయి కదా,
ఉన్నాయి.
అయితే 2 రోజుల్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోద్దిరా.
అదండి, చూసారుగా ఇలా నా ప్లాన్ ఫెయిల్ అయింది. ఆల్రెడీ మీ మైండ్లో ఓ డౌట్ రన్ అవుతూ ఉంటుంది. అదేంటంటే అంతలా గొడవ పడిన వాళ్ళు ఇంత తేలిగ్గా ఎలా కలిసిపోయారండి? ఈ డౌట్ కోసం ఒక చక్కని ఉదాహరణ చెప్పనండి. మనం ఒకరోజు మధ్యాహ్నం చాలా హెవీగా ఫుడ్ తీసుకున్నాం. హెవీగా తీసుకున్న తర్వాత అనుకుంటాం ఇంకెప్పుడూ ఫుడ్ తీసుకోకూడదురా బాబు అనుకుంటాం. కానీ సాయంత్రం మళ్ళీ డిన్నర్ కామనే కదండి. ఇది కూడా అంతే. అసలే ప్రాజెక్ట్ లేకపోయి అల్లాడిపోతున్నారు, కలవడంలో తప్పేం లేదు కదండి. సో అలా మళ్ళీ మన వాళ్ళు కలిసిపోయారు. అలా కలిసిపోవడమే కాదు, కలిసిపోయి ప్రాజెక్ట్ మొదలెట్టేశారు. మొదలెట్టేసి అప్పుడే ఫినిషింగ్ చేసి తీసుకెళ్ళిపోయారు.
అలా జీవన్ డిజిటలైజ్ ప్రాజెక్ట్ అయిపోయింది. ఇక ప్రేమ్ ప్రాజెక్టే మిగిలి ఉంది. ఏదో కింద మీద పడి జీవన్ ప్రాజెక్ట్ ఒకటారు, కానీ ప్రేమ్ ప్రాజెక్ట్ మాత్రం చాలా తినేసింది. జీవన్ ప్రాజెక్ట్ లాగా ఈజీగా అయిపోవడానికి ఇదేమి కంప్యూటర్ మీద పని కాదు, మెకానిజంతో పని, మెయిన్గా రేడియేషన్ డిటెక్షన్తో పని. అంత తేలిగ్గా అవుతుందా? కానీ మనోళ్ళు ఊరుకోరు కదా.
ఒకసారి ట్రై చేద్దాం
సరే.
రా.
సూపర్ రా మామ. కాకపోతే నాకు ఒక డౌట్, ఈ ప్రాజెక్ట్ నైట్ టైంలో అయితే సూపర్, బట్ డే టైంలో అయితే ఎలా? అంటే ఫ్లాష్ కనిపించదు కదా.
అదేరా ట్రై చేస్తున్నాను, ఎంత ట్రై చేసినా సొల్యూషన్ రావట్లేదు, అవదేమో అనిపిస్తుంది.
రేయ్ రేయ్ ప్రేమ్, ప్రయత్నించకుండా వాటిని ఒప్పుకోకూడదని నువ్వే చెప్పు, మర్చిపోయావా? సరే పద, ఎలాగైనా ఈరోజు దీన్ని ఏదో రకంగా కంప్లీట్ చేసి తీద్దాం, సరేనా?
మనోళ్ళు అంత కాన్ఫిడెన్స్తో ఉంటే వీళ్ళని ఆపడం ఎవరి తరమండి. సో ఆ నెక్స్ట్ డే అయిపోయింది ప్రేమ్ రేడియేషన్ డిటెక్షన్ ప్రాజెక్ట్.
సూపర్ రా మామ.
Thanks రా.
ఇదండి నేను విడగొట్టిన ఇద్దరు స్నేహితుల కథ. నేను పేరుకే వెళ్ళి కొట్టాను, కానీ వాళ్ళ గమనం, లక్ష్యం వాళ్ళు మళ్ళీ కలిపింది. ప్రతి విషయంలో లాజిక్ ఆలోచించి నేను ఈ చిన్న లాజిక్ తెలుసుంటే వాళ్ళ జోలికి వెళ్ళేవాడిని కాదు, నా విలువైన సమయాన్ని కోల్పోయేవాడిని కాదు. వాళ్ళని నాశనం చేయాలి, వడగొట్టాలి అని పనిగట్టుకున్న సమయంలో కాస్తైనా చదువు కేటాయించుంటే మంచి ర్యాంక్ వచ్చేది. అది కాకపోతే వాళ్ళతో ప్రాజెక్ట్ వర్క్లో జాయిన్ అయినా మంచి పేరు వచ్చేది. ఇవేమీ కాకుండా వాళ్ళతో మంచిగా మెలిగిన నాతో పాటు ఒక గొప్ప స్నేహం ఉండేది. కానీ నేను అలాంటివి ఏం చేయలేదు. స్నేహానికే మచ్చ తెచ్చే పని చేశాను. అందుకే ఈరోజు నా బతుకు ఆ మచ్చకన్నా హీనంగా తయారైంది.
ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాను, అందరి ముందర ఫూల్ అయ్యాను, అన్నిటికన్నా మించి ఇక్కడ నా జీవితంలో దేనికి పనికిరానని ఫీల్ అయ్యాను. ఇదంతా జరగడానికి కారణం నేను చేసిన ఈ పాపమే. ఈ పాపమే నన్ను కోలుకోలేని దెబ్బ కొట్టింది. నేను చేసిన పాపానికి ప్రతిఫలంగా మంచితనంతో మెలగడం, మంచి స్నేహం చేయడం, విడిపోయిన స్నేహితుని కలపడం అండ్ నేను చేసిన పని ఇంకెవరు చేయకుండా చూడటం మొదలెట్టాను. నా ఈ ప్రాయశ్చిత్తపు కథ విన్న ప్రతి ఒక్కరికి చివరిగా నా నుంచి ఒక మాట: నువ్వేంటో నీ స్నేహితుడు తెలుసు, నీ స్నేహితుడేంటో నీకు తెలుసు. ఒకరికొకరు ఇంత బాగా తెలిసాక ఎవరో చెప్పిన అబద్ధాలు, ముఖ్యంగా నాలాంటి మోసగాళ్ళు చెప్పిన మాయ మాటలు విని నీ స్నేహితుడిని అనుమానించి అవమానించకండి. అలా చేస్తే నువ్వు అవమానించింది నీ స్నేహితుడినే కాదు, మొత్తం స్నేహాన్నే. ప్రతి వ్యక్తిలో ఏదో చేయాలనే తపన, మొత్తం ప్రపంచాన్ని మార్చేసే ఆలోచన చాలానే ఉంటాయి. కానీ అవన్నీ జరగాలంటే ముందు ఆ ఆలోచనలు ఆ వ్యక్తి నుంచి బయటకు రావాలి. ఇది ఖచ్చితంగా జరుగుతుందిరా మామ అని భుజాన్ని అలాగే మనోధైర్యాన్ని తట్టే స్నేహితుడు కావాలి. అలాంటి స్నేహితుడు నీకుంటే నువ్వు అదృష్టవంతుడివే. నీవు నీ జీవితంలో ఏది కోల్పోయినా పర్లేదు, కానీ అటువంటి స్నేహాన్ని కోల్పోవద్దు. మీ స్నేహంలో నిజాయితీ, ఆప్యాయత, గమ్యం మరియు మంచి దృక్పథంతో కూడిన లక్ష్యాలు మీకుంటే వాటి అనుసరిస్తూ సాగే మార్గాలు, వేసే అడుగులు మరియు పొందే ఫలితాలే గమనం. ఆ గమనమే మీ స్నేహానికి మరియు ఈ లోకానికి విజయం. ఆగండి ఆగండి ఆగండి, హోల్డ్ ఆన్. ఇదంతా చెప్పింది మంచి వాళ్ళ కోసం. నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు ఓ మాట ఉంది. చూడు బ్రదర్, ఓ మాట గుర్తుంచుకో. చెడు అనేది మంచిగున్న వేగాన్ని తగ్గించవచ్చేమో కానీ మంచి ఒక గమ్యాన్ని కాదు. ఈ విషయం తెలియక ప్రతి ఒక్కరు రాత్రి పగలు తెగ కష్టపడిపోతారు విడగొట్టేద్దామని. విడగొట్టడం కాదు కదా, వాళ్ళ ఇంటికి కూడా తాకలేరు. ఎంత చేసినా వాళ్ళకు ఒక గమ్యం ఉంటే వాళ్ళ గమనమే వాళ్ళకి విజయం. మనం చేసిన పాపమే మనకు పతనం. ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి బ్రదర్, మీరు ఎప్పుడూ లైఫ్లో డౌన్ అవ్వకుండా అప్లోనే ఉంటారు. మీ విలువైన సమయాన్ని మరియు ఏకాగ్రతని కేటాయించి మా ఈ గమనం చూసినందుకు అందరికీ ధన్యవాదములు. అలాగే త్వరలో మా రెండో ప్రయత్నం సజ్జనుడు అని ఇంకో షార్ట్ ఫిల్మ్ వస్తుంది. అది కూడా చూసి మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇట్లు మీ హరిశ్చంద్ర శ్రీనివాస్. నా ఈ గమనం షార్ట్ ఫిలింకి అడిషనల్ మ్యూజిక్ అందించిన ప్రసన్న రాజు రాపాక్కి అండ్ అలాగే ఈ షార్ట్ ఫిల్మ్లో నటించిన Prem alias Prem Tulasi and జీవన్ అలియాస్ సాయి సిద్దిరెడ్డి, ఇంకా ఫైనల్గా శివ అలియాస్ భానుప్రకాష్ మొదలైన వీళ్ళకి మరియు వీక్షించిన ప్రేక్షకులందరికీ మరోసారి నా ధన్యవాదములు. Thank you. Bye.